బంగారం బ్యాంకులు ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్నా విడిపించి కొనబడను కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ నమస్తే వెల్కమ్ టు మనం టీవీ ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆయుర్వేదిక్ డాక్టర్ సుధాకర్ గారు వారితో మాట్లాడదాం హలో సార్ నమస్తే సార్ మీ పేరెంట్స్ గురించి మాట్లాడుకుందాం అయితే ఫస్ట్ ఎందుకు వస్తుంది రీజన్స్ తెలుసుకుందాం ఎలా తగ్గించుకోవాలి నీ పెయిన్స్ వచ్చే ముందు మనకు లక్షణాలు ఏదైనా కనిపిస్తాయా అయితే ఇంట్లో అయితే మనం హోమ్ రెమెడీస్ వారి ఎలా తగ్గించుకోవాలి చిట్టు వాళ్ళ ద్వారా మామూలుగా ఇప్పుడు ఏజ్తో సంబంధం లేదండి మా దగ్గరికి వచ్చేవాళ్ళు పన్నెండు సంవత్సరాల పిల్లలు కూడా జాయింట్ పెయిన్స్ అని వస్తున్నారు ఎందుకంటే ఇదివరకు అంటే పిల్లలకి ఏం చేసేవారు అంటే కంపల్సరీ పాలిష్ తక్కువ రేసు వారానికి ఒకసారి పెట్టేవారు ఏదో రూపంలో పెట్టేవారండి పెట్టేవారు కంపల్సరీ ఏంటంటే నువ్వులు లడ్డు కానీ అని నువ్వుల చిమ్లి కాని సున్నుండలు కానీ పెట్టేవారు ఎందుకంటే ఎముక బలం ఉంటుందని మనకి దాతపుష్టి ఉంటుంది అని పెట్టేవారు ఇప్పుడు అది ఎవరు మానేశారంటే ప్లస్ ఫుడ్ లో కూడా కంపల్సరీ సంవత్సరానికి రెండు సార్లు నూనె పట్టించుకునేవారు అనమాట నువ్వుల నూనె అంటే పప్పు నూనె అంటారు అదే ఫుడ్ పెట్టేవారు మళ్ళా చాలా వరకు కొన్ని అరవై సంవత్సరాల వరకు కేళ్ళనిప్పులు అన్నది ఉండేది కాదండి ఇప్పుడు ఈవెన్ ఈ రోజు మా ఫాదర్కి సెవెంటీ ఇయర్స్ ఇప్పుడు కూడా ఆయన జాయింట్ పెయిన్స్ లేవు ఎందుకంటే వాళ్ళు పాలిష్ తక్కువ రైస్ ప్లస్ ఇప్పుడు ఈ రోజు కూడా గిన్నీ దగ్గర వెళ్ళి పట్టించుకుని ఆయిల్ వాడతారు తప్ప బయట ప్యాకెట్ ఆయిల్స్ వాడరండి మరి వాళ్ళకి వాళ్ళకి లేని మనకి ఎందుకు వస్తున్నాయి మనం ఇక్కడ సిటీకి రాగానే ఒక పక్కింటి వాళ్ళు చెప్పారనో ఎదురి ఇంటి వాళ్ళు చెప్పారేనో మాకు బాగుందనో ఆ ప్యాకెట్లు తెచ్చుకుని వాడుతున్నారు ఆయిల్స్ దానివల్ల ఏమవుతుంది ఎముకంతా వీక్ అయిపోతుంది ప్లస్ మనం తినే ఏదో ఇప్పుడు ప్రస్తుతానికి ఏదో టెంపరీగా నూడిల్స్ బాగున్నదని నూడిల్స్ తెప్పించుకుంటాం వాళ్ళు వాళ్ళు ఇంత సాల్ట్లో కొంచెం ఒకటి వేస్తారు అజున్న ఒకటి వేస్తారు ఆ చైనా సాల్ట్ వల్ల ఏమవుతుంది ఎముకలు అన్ని వీక్ అయిపోతాయి తప్పు మన దగ్గర పెట్టుకుని కేల్ నొప్పులు రా వస్తున్నాయంటే దాని అదే కారణం మెయిన్ కారణం అదే ప్లస్ మనం పిల్లలకు కూడా వస్తూ వస్తూ మంచూరియా పట్టుకొస్తాం దాంట్లో కూడా టేస్టింగ్ సాల్టే ఉంది నా దగ్గర ఒక పేషెంట్ వచ్చారండి కొత్తగా పెళ్ళి అయింది వాళ్ళకి ఆరు నెలలో ఆరు నెలలో మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఆ అమ్మాయికి ఎముకలన్నీ పిలుచు పారిపోయింది మీరు ఏం తిన్నారని అడిగితే కొత్తగా అయింది కదా అని రోజు నేను ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు బిర్యానీ పట్టుకుతున్నాను చెప్పాడు అని మీరు నవ్వకండి ఆ మామూలుగా ఏంటంటే ఒక రోజు ఒక రకం కాదు అంటే రోజు ఒక రకం అయితే బోరు కొడుతుంది ఒక రోజు చికెన్ ఒక రోజు మటన్ ఒక రోజు ఫ్రాన్స్ ఇలా ఒకవేళ వారం రోజు వారం బయట నుంచి ఇంట్లో వండుకుంటలేదు మొత్తం ఎముకలన్నీ పిలిచి పారిపోయినాయి రకరకాల మెయిన్ ఆయిల్స్ ప్లస్ అజోనామోటో వల్ల అవుతాయి బయట ఫుడ్ టేస్ట్ బాగుంటుందని ఈ ఈ వారం ఈ రెస్టారెంట్ ఇంకో వారం ఇంకో రెస్టారెంట్ మారుతూనే ఉంటున్నారు అది మెయిన్ తప్పు మనమే చేసుకుని జాయింట్ పెయిన్స్ తెచ్చుకుంటున్నాం అండి తర్వాత మనకి జాయింట్ పెయిన్ మనం ఎక్కడ బయట ఫుడ్ తిన్నాం మనకి బాడీ రిపేర్ చేసుకోవాలంటే లివర్ నుంచే రిపేర్ చేసుకోవాలి అంటే లివర్ ఫంక్షన్ రిపేర్ చేసుకోవాలంటే ఫస్ట్ స్టెప్ ఏంటంటే నేల ఉసిరి డికాషన్ తీసుకోవాలండి నేల ఉసిరి ఒక టీ స్పూను మూడు మిరియాలు డికాషన్ తీసుకోవాలి ఒకవేళ పొలాల్లో మనకు దొరుకుతామైతే మన పిడికిడికి ఎంతైతే వస్తుందో నేల ఉసిరి అంత నేల ఉసిరి మూడు మిరియాలు దంచి ఒక గ్లాస్ అర గ్లాస్ వరకు మరిగించి ఫిల్టర్ చేసుకుని అట్లీస్ట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ట్వంటీ వన్ డేస్ వాడితే బాడీలో యూరిక్ యాసిడ్ లెవెల్స్ కట్ అవుతాయండి ఇప్పుడు జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళకి యూరిన్ ఎల్లోగా అండి అంటే వైట్ గా రాదు అందుకే బాడీలో ఇదే టాక్సిల్స్ అన్ని డిపాజిట్ అయిపోయి యూరిన్ ద్వారా ఎలిమినేట్ కూడా కావండి వాళ్ళకి కిడ్నీ కూడా సరిగ్గా ఫిల్టర్ కాదు మనం తిన్న ఫుడ్ ప్రతిదీ లివర్ మీద లోడ్ పడుతుంది అదే లివర్ నుంచి ఎప్పుడైతే టాక్సిల్స్ నెట్టేశామో అప్పుడు యూరిక్ యాసిడ్ ప్రొఫైల్స్ మారతాయి అండి దానివల్ల ఈ గౌట్ ఆథరిస్ ఇవన్నీ కూడా వచ్చేది వాడిలో యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరగడం వల్ల వస్తుంది చాలా మంది ఏంటంటే ఆఫీసులో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే అదే టాయిలెట్స్ కరెక్ట్గా లేక ఏం చేస్తారంటే మార్నింగ్ వెళ్ళిన వాళ్ళు సాయంత్రం వరకు యూరినేషన్ చేసుకోరండి ఆ యూరినేషన్ చేసుకోకపోవడం వల్ల యూరిన్ కలర్ మారిపోయి అది యూరిక్ యాసిడ్ కింద డిపాజిట్ అయిపోతుంది చాలా మందికి అది ఒక మెయిన్ కారణం ప్లస్ చాలా మంది ఏంటంటే ఒక అబ్బాయి ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత కంపల్సరీ గర్భసంచి ఆపరేషన్ చేయించుకుంటారు రిమూవ్ చేయించేసుకుంటారు కొంతమంది అదే డేట్ ప్రాబ్లమ్స్ ఎందుకని కొంతమంది చేయించుకునే వాళ్ళు ఉన్నారు కొంతమంది ప్రాబ్లం వల్ల చేయించుకునే వాళ్ళు ఉన్నారు దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు కాల్షియం సప్లిమెంట్ తగ్గి తగ్గిపోతుంది అండి కుడికాయలు కానీ ఎడంకాయలు కానీ ముందుకు నొప్పులు స్టార్ట్ అవుతాయి అవి రెండు కాలు కూడా కేళ్ళ నొప్పులు వస్తాయి అనమాట మన కామన్గా నార్త్ ఇండియన్స్ చాలా మంది ఏం చేస్తారంటే గోందని ఉంటుంది గోందంటే తుమ్మ పక్క మన వాడుక భాషలో వాళ్ళు కర్రీస్లో ప్లస్ వాళ్ళు గోధులడ్డు అని కట్టుకుంటారు అంటే రాగులు మొలకెత్తిన రాగులు ఈ తుమ్మ వంక ఇలాచి కొంచెం బెల్లం కలిపి లడ్డూలు కట్టుకుని కంపల్సరీ పిల్లలకి రోజు ఎర్లీ మార్నింగ్ ఒక లడ్డు ఇస్తారండి వాళ్ళు లేడీస్ కూడా వాళ్ళు లడ్డూ తింటారు వాళ్ళు వల్ల ప్రెగ్నెన్సీ అంటే పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు తింటారు దాని దానివల్ల వాళ్ళకి నడువు నొప్పులు కేళ్ళ నొప్పులు ఉండవు అంటే మనం ఏదో విధంగా మనం సప్లిమెంట్ తీసుకుంటలేదండి ఇప్పుడు మునగాకు తీసుకున్నా కూడా కేళ్ళ నొప్పులు అలా ఏంటంటే ఇప్పుడు తమిళనాడు అటు సైడ్ అంటే వాళ్ళు కంపల్సరీ మునగాకు వాడతారు మునగాకు వాడితే నాకు ఒకసారి ఒక ట్రైనింగ్ లో ఒక ట్రైనర్ కి ఎనభై ఎనభై సంవత్సరాలు ఆయన రోజు మునగాకు పొడి వాడతాడు పొద్దున్నే ఏడు గంటలు క్లాస్ చెప్పిన ఆయన సాయంత్రం ఎనిమిది గంటల వరకు క్లాస్ చెప్పి కూర్చోలేదు ఆయన ఆయన సీక్రెట్ ఏంటంటే రోజు మునగాకు పొడి భోజనంలో తింటాడు ఆయన వచ్చిన వాళ్ళు కూడా తీసుకుంటే క్యూర్ అవుతుందా వచ్చిన వాళ్ళు కూడా తీసుకుంటే ఎముకలు వంకర పోవటం ఇలాంటి సమస్యలన్నీ కూడా అంటే ఇవి ఆయుర్వేదిక్ ఏంటంటే చాలా మంది వారం రోజులు వాడేసి తగ్గిపోయి తగ్గిపోలేదని అడుగుతారు మినిమం ఏంటంటే వాడితే ఒక ఆరు నెలలు ఒక డెడికేషన్ గా వాడితే హండ్రెడ్ పర్సెంట్ వందలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గుతాయండి వన్ ఇయర్ కి మొత్తం రిపేర్ అవుతాయి అప్పటివరకు ఎవరు వెయిట్ చేయట్లేదు నేను చెప్పానని ఒక ఒక నాలుగు రోజులు ఇంకా వేరే వేలు చెప్పిన నాలుగు రోజులు ఇలాగ రెమెడీలు మార్చుకుంటారు తప్ప ఒక ఒక సిస్టమేటిక్ గా త్రీ మంత్స్ మంత్స్ వాడితే అది హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది మునగాకు రిపేర్ చేయందంటే ఏమి లేదండి కంటి చూపు పెరుగుతుంది మునగాకి ఎముకల బలం పెరుగుతుంది లేడీస్ లో పీసీఓడి ప్రాబ్లమ్స్ రాదు ఇప్పుడు మెడ్రాస్ లో ఉన్న వాళ్ళకి చాలా వరకు పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉండవండి వాళ్ళకి ఉంటాయి ఆ వాళ్ళ పీసీఓడి ప్రాబ్లమ్స్ లేవంటే కారణం మునగాకు తీసుకుంటే వాళ్ళని వాళ్ళ పిల్లలకి పుట్టిన పుట్టినగాడి నుంచి ఫోర్టీన్ ఇయర్స్ వరకు కంపల్సరీ మునగాకు పెడతారు లేడీస్ కి లేడీస్లో అలా ఉంటుంది జెంట్స్లో ఏంటంటే ఎవరైతే మునగాకి తీసుకుంటారో వాళ్ళకి స్వాముకం ఉంటూ తగ్గకనే ఉంటుంది అంటే సెక్సువల్ డిజార్డర్స్ ఉండవు అంటే ఇది కూడా లైఫ్లో మెయిన్ ఇంపార్టెంట్ విషయం అండి అది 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 మన ఫుడ్ మంచి తీసుకోకుండా ఎన్ని ఔషధాలు వాడినా అది అందు పూర్తిగా బాడీ పట్టుకోతుంటే సో నీ పెయిన్స్ ముందు రాకుండా ఫస్ట్ ఫుడ్ నుంచి ఫుడ్ ఫుడ్ నుంచి మార్చుకోవాలి మనం ఎంత ఏదైనా ఇంట్లో బిర్యానీలు తింటారా ఏం తింటారా తిన ఇంట్లోనే తినాలి కానీ బయట ఫుడ్ తినడం వల్ల మెయిన్ జరిగేది ఏంటంటే ఆయిల్ ఒకటి ప్లస్ టేస్టింగ్ సాల్ట్ ఒకటి ఆ టేస్టింగ్ సాల్ట్ వల్లనే మనం అంతలా ఎడిట్ అవుతున్నాం అది మనం ఎప్పుడైతే అవాయిడ్ చేసుకుంటే ఈ కేడనొప్పులు ఉండవండి వయసు రీచ్ వస్తాయి అప్పుడు మనం ఇలా సప్లిమెంట్ మార్చుకుంటే అవి కూడా పోస్ట్ పోన్మెంట్ అయిపోతాయి అంటే ఆయుర్వేదిక్ లో ఎన్నో రకాల రెమెడీస్ ఉన్నాయి అన్ని మనం జాగ్రత్తగా రెండు మెయింటైన్ చేసుకున్నా కూడా ఈ జాయింట్ పెయిన్స్ నుంచి పూర్తిగా ఇంట్లో ఇంట్లో చేసుకునే రెమెడీ అంటే రోజు తెప్పతీగ డికాషన్ తీసుకుంటాం వల్ల బాడీలో ఏ ఎముకలు డామేజ్ కావండి ఎలా చేసుకోవాలి ఆకులు మూడ ఒక ఐదు ఆకులు తీసుకుని ఒక గ్లాస్ అర గ్లాస్ అయ్యే వరకు మరిగించి కొంచెం రుచికి పాత బెల్లం అంటే మనకు దొరుకుతుంది మన ఓళ్ళలో నల్లగా ఉంటది అచ్చులేక బెల్లం ఆ పాత బెల్లం అంటే దాంట్లో కెమికల్స్ వేయరు అయితే మనకి ఇంట్లో దూన్న బెల్లం కొంచెం బెల్లం వేసుకుని రోజు తీసుకుంటూ ఉంటే ఎర్లీ మార్నింగ్ తీసుకుని అరగంట వరకు ఏం తినకూడదు ఇంకా మనకి వాత నొప్పులు ఎక్కువ ఉన్నాయంటే దాంట్లో సొంట్ వేసుకోవచ్చు ఒక చిటికటి సొంటి ఐదు ఆకులు తిప్పితేగా డికాషన్ చేసుకున్న కొంచెం రుచికి సరిపడినంత బెల్లం వేసుకుంటే చాలా రకాల రుగ్మతాల నుంచి మనం బయటపడవచ్చు అంటే తెప్పత కొన్న ఉన్న గుణం ఏంటంటే ఎముకల్ని అరగనివ్వదండి ఎముకలు అరగనవ్వకున్నా రిపేర్ చేసుకునే గుణం తెప్పత ఉంది అందు గురించే మనం ఫస్ట్ స్టెప్ గా తెప్పతే అండి